హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి చాలా డిఫరెంట్ స్టైల్‌లో చనా మసాలా కర్రీ అయితే చేసిందండి. ఈ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇదే స్టైల్‌లో ఒకసారి ట్రై చేయండి. ముందు వీడియోలో మా మాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి కోసం అయితే చెప్పాను. మళ్ళీ కంటిన్యూ చేస్తున్నానండి. చెప్పాను కదా! వాళ్ళ సార్లు మళ్ళీ ఫోన్ చేస్తే అబ్బాయి పరిస్థితి చెప్తే మా సార్ మళ్ళీ వెళ్ళారు. వెళ్ళి చూసేసరికల్లా సార్‌కి ఇంక అసలు మతిపోయినట్టు అయిపోయిందంటండి. ట్రాన్స్‌ఫర్ పిక్కలకి ఏంటి ఈ పిల్లోడు ఇలాగ అయిపోతున్నాడు అనేసి మళ్ళీ హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అక్కడ హాస్పిటల్‌కే. వెళ్ళేసరికి మాకేం అర్థం కావట్లేదండి. మీరు ఇంకెక్కడికైనా తీసుకెళ్ళిపోండి అని చెప్పారంట. అప్పుడు సారు మళ్ళీ వెహికల్ అది బుక్ చేసుకొని మళ్ళీ మాకు ఉన్న కాడికి కాకినాడ దగ్గరండి. అక్కడే పెద్ద హాస్పిటల్స్ ఉంటాయన్నమాట. కాకినాడ తీసుకెళ్ళి హాస్పిటల్‌లో చూపించేసిన తర్వాత అర్థమైందటండి. మామూలు ప్రాబ్లం కాదు, క్యాన్సరు, అది లాస్ట్ స్టేజ్‌లో ఉందని. అబ్బాయి ఇంచుమించుగా ఓ పది పదిహేను రోజుల కంటే ఎక్కువ బ్రతకలేదండి. మొత్తం చాలా డబ్బుల వరకు పాపం ప్రాయచిత్తులు ప్రయత్నించారు సారు బ్రతికించడానికి. ఇంకా అవకాశం లేకపోయింది. కనీసం వాటర్ కూడా గొంతు నుంచి వెళ్ళే అవకాశం కూడా లేదండి. సార్ చూస్తుండగానే అబ్బాయి అబ్బాయి లైఫు మొత్తం ముగిసిపోయిందండి. ఇంకా సార్లో ఆశ వదలక అలా హాస్పిటల్లో ఉంటూ ఆ అబ్బాయి ఏ రకంగానైనా బ్రతుకుతాడేమో అని దొరికిన చోటంతా అప్పులు చేసి కూడా లక్షలు లక్షలు పెట్టారండి. ఇంకా నేను బ్రతకను, నా లైఫ్ అయిపోయిందనేసి ఆ అబ్బాయికి కూడా అర్థమైపోయింది. ఆ అబ్బాయి చచ్చిపోయే ముందు ఒకే ఒక కోరిక అయితే అడిగాడంట. అడగడానికైతే అవ్వకపోయినా సరే నోటితో సైగ చేసి మరీ చెప్పాడటండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని. ఇప్పటి వరకు మాట్లాడిన అబ్బాయి లాస్ట్ కోరిక ఏంటంటే, నా ఫ్రెండ్స్‌ని కళ్ళారా చూసి నేను చచ్చిపోతాను డాడీ అన్నాడంట ఒక్క ముక్క. చదువుకున్న పిల్లలందరూ కూడా కాలేజీలో జాయిన్ అవ్వడం వల్ల పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసి మొత్తం పిల్లల్ని రేపు ఉదయం కల్లా మీరు ఊర్లో ఉండాలని చెప్పారట. ఇలాగ సా బాబాని తీసుకొస్తున్నాను, మిమ్మల్ని చూస్తాను అంటున్నాడని. ఆ అబ్బాయి అలా అనగానే సార్ మొత్తం వెహికల్ అది బుక్ చేసి సారు మేడము మొత్తం రెడీ చేశారండి ఆ రోజు ఈవినింగ్‌కి. ఆశ కూడా అబ్బాయికి తీర్చలేదండి దేవుడు. ఆ అబ్బాయి సాయంత్రం బయలుదేరి వెళ్తామనే టైంకే ఆ అబ్బాయి పూర్తిగా ప్రాణాలైతే వదిలేయడం అయితే జరిగింది. సార్ ఊరు కాకినాడ దగ్గరే అమలాపురం దగ్గరండి. ఆ ఊరు తీసుకెళ్ళమని వాళ్ళ చుట్టాలందరూ కూడా బ్రతిమాలారంట, తీసుకొచ్చేయండి ఇక్కడికని. కానీ సారు వాళ్ళ మాట అయితే వినలేదండి. ఆ అబ్బాయి కోరిక మేరకు ఫ్రెండ్స్ అందరినీ చూసి చచ్చిపోదాం అనుకున్నాడు. కానీ ప్రాణాలైతే వదిలేశాడు కాబట్టి ఫ్రెండ్స్ మధ్యకే తీసుకెళ్ళి అక్కడే దహనం చేద్దామని మొత్తం అంతా ఎక్విప్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకొని సార్ అయితే ఆ ఊరికే తీసుకెళ్లారు. ఇప్పటికే ఫ్రెండ్స్ అందరూ వచ్చి కన్నీరు మున్నీరుతో ఈ బాబా కోసం ఎదురు చూశారు. ఆ ముగిసిందండి ఆ అబ్బాయి జీవితం. ఆ అబ్బాయి జీవితం అలాగ అయిపోవడానికి కారణం సార్ ఒక్కలే కాదండి. డాక్టర్లు కూడా పోల్చలేకపోయారండి. క్యాన్సర్ అని చెప్తే ముందే అతను మేలుకుంటే ఇంతవరకు వచ్చేది కాదు. చూశారు కదా, తండ్రికి చెప్పుకోలేకే అబ్బాయి ప్రాణం అయితే వదిలేయడం అయితే జరిగింది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.